TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఈ వారం మనకి గ్రహస్థితులు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దామండి. శని వక్రించి మీనరాశిలో, రాహువు మరి కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, ఈ యొక్క శుక్రుడు 2వ తేదీ నవంబర్ 2 నుంచి తులారాశిలోకి వచ్చాడు. మరి నవంబర్ 16వ తేదీ వరకు కూడా రవి మనకి ఈ యొక్క తులారాశిలో నీచపట్టి ఉంటాడు. అలాగే ఈ యొక్క కుజుడు మనకు కావలసినటువంటి బుధుడు కూడా మనకి తులారాశిలో ఉన్నాడు. అయితే కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహస్థితిని బట్టి మనకి 12 రాశుల వారికి ఒక్కొక్కరికి ఏ విధంగా ఉందో చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి షష్ఠ స్థితిగతుడైనటువంటి బుధుడు, రవి వీళ్ళ వల్ల కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి పనులన్నీ కూడా పూర్తి కావు. అలాగే మీ యొక్క మిస్కమ్యూనికేషన్, మీరు ఎంత మంచిగా అవతల వాళ్ళతో మాట్లాడుతున్నప్పటికీ కూడా అవతల వాళ్ళు మీ మాటల్ని పెడార్థాలు తీసుకోవడం కానీ లేదా వాళ్ళు వక్రించి చెప్పడం ద్వారా మీకు అనేకమైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవడానికి అవకాశాలు ఉంటాయి రావడానికి. అలాగే ఈ యొక్క వివాహం కావడం లేదు అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క శుక్రుడు మనకి తులారాశిలో స్వక్షత్రగతుడై ఉన్నాడు. కాబట్టి అత్తగారులతో విరోధాలు, అలాగే వివాహాలు ఎర్రని పెళ్ళాం కావాలని చెప్పేసి మీరు ప్రయత్నించడం, ఎర్రని కొంతమందికి మీ వ్యక్తిగత జాతకాల్లో కనుక మరి ఉన్న కుజుడు, గురుడు, రవి ఇలాంటి గ్రహాలు కనుక ఉన్నట్లయితే మరి బ్రహ్మాండంగా సప్తమాధిపతితో కనెక్షన్ ఉన్న ఇలాంటి కొన్ని రూల్స్ ఉన్నాయి. వాటితో ఉంటే ఎర్రని పెళ్ళామే వస్తుంది. అండ్ గోచార రీత్యా కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ఈ వారంలో వివాహ ప్రయత్నాలు మీరు చేస్తారు, దూరపు ప్రయాణాలు మీరు చేస్తారు. ఇతర దూరపు ప్రయాణాల నుంచి మీరు అన్నీ కూడా లాభాలు అనేటటువంటివి జరుగుతాయి. ఉద్యోగం దగ్గర కొంచెం టెన్షన్ వాతావరణం ఉన్నప్పటికీ కూడా చాలా సమర్థవంతంగా మీరు వాటిని సాధించుకుని వస్తారన్నమాట. అలాగే ఈ రాశి వారికి మీరు చేయాల్సింది ఏంటంటే వృషభ రాశి వారికి అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన డిప్రెషన్లో ఉంటారు. అంటే మీరు పరిహారాలు ఏం చేసుకోవాలని అంటే ఈ యొక్క కేతువుకి అలాగే ఈ యొక్క రవికి మనము జపాలు చేసుకోవాలా, కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతు కిలోంపావు ఉలవల్ని అన్ని రంగులు ఉన్నటువంటి వస్తువుల్ని కానీ వస్త్రాన్ని కానీ లేదా ఈ యొక్క ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి సోమవారం ఉదయం 7 గంటలకు దానం చేసుకోవాలి. అలాగే రవికి తెల్ల జిల్లేడు పూలతో మీరు రవికి పూజ చేసుకోవాలి, లేదా మామూలు జిల్లేడు పూలైనా సరే ఉమాదిత్యాయ నమః అంటూ ఈ రకంగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.